Hi dear students, welcome to AP Institute. నేను మీ నాయుడు సార్. మనందరం కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న సైనిక్ స్కూల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే డేట్స్, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అండ్ కరెక్షన్స్ డేట్ ఏంటి, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, సో ఇటువంటి అండ్ ఎగ్జామ్కి అప్లై చేయడానికి ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, వీటన్నిటి మీద ఇప్పుడు మీకు కొంచెం కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఒకసారి చూసినట్లయితే ఇది నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ మీరు All India Sainik School Entrance Examination అని చెప్పేసి వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే అందులో ఈ నోటిఫికేషన్ రిలీజ్ ఉంటుంది. సో దీన్ని మీరు అబ్జర్వ్ చేస్తే, so All India Sainik School Entrance Examination 2025 important dates బాగా అబ్జర్వ్ చేయండి. సో చూడండి, online submission of application 24 December 2024 నుండి 13 January 2025, అంటే జనవరి 13th లోపు అప్లికేషన్ అనేది చేయాలి. సో మనకున్న టైం అనేది నియర్లీ 19 డేస్ మాత్రమే ఉంది. ఈ 19 డేస్ లోపు మనం ఆన్లైన్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే డేట్ ఆఫ్ ట్రాన్సాక్షన్, ఓకే, ఒకవేళ ఫీజు అనేది ఒక రోజు ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది, అంటే 14th వరకు కూడా మనం ఫీజు కట్టుకోవచ్చు. అలాగే ఎగ్జామ్ ఫీజు అనేది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే మాత్రం 650 rupees and remaining OBC and general, so మిగతా ఎవరైనా సరే వాళ్ళకి 800 రూపీస్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. సో వీటిల్లో మనకి కరెక్షన్ చేసుకోవడానికి, అంటే ఎగ్జామ్ మనం అప్లై చేసినప్పుడు అప్లికేషన్లో ఏవైనా తప్పులు పెట్టినట్లయితే వాటిని కరెక్షన్ చేసుకోవడానికి మనకి 16 నుంచి 18 జనవరి, సో ఆ రెండు 16 నుంచి 18 లోపు మనం అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్స్ చేసినట్లయితే వాటిని కరెక్షన్ చేసుకోవచ్చు. Date of examination, download admit cards, downloading admit cards అనేది will be announced on the NTA, National Testing Agency వాళ్ళు మన యొక్క ఎగ్జామ్ని కండక్ట్ చేస్తున్నారు ఈ ఎగ్జామ్ని. అయితే డౌన్లోడ్ ఎప్పుడు అవుతాయి హాల్ టికెట్స్ అనేది కూడా త్వరలో మేము చెప్తామంటున్నారు. And examination date, date of examination కూడా we will be announced.
అది కూడా తర్వాత అనౌన్స్ చేస్తామని చెప్తున్నారు. Next duration of examination, exam timing అనేది 150 మినిట్స్, అంటే 2.5 hours, 150 minutes. Sixth ఎంట్రన్స్కి అయితే 150 మినిట్స్, లేదా నైన్త్ ఎంట్రన్స్కి అయినట్లయితే 180 మినిట్స్. అంటే ఎయిత్ వాళ్ళు రాస్తారు నైన్త్ ఎంట్రన్స్ని, అలాగే ఇది ఫిఫ్త్ వాళ్ళు రాస్తారు. నెక్స్ట్, సో ఎగ్జామ్ అనేది ఎప్పుడు అంటే ఆ ఎగ్జామ్ రోజు మధ్యాహ్నం 2 నుంచి 4:30 వరకు ఉంటుంది. సో ఇది అసలైన వెబ్సైట్. మనకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే www.nta National Testing Agency ac.in, ఇది అఫీషియల్ వెబ్సైట్. దీంట్లోనే మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే ఉంటుంది. స్టెప్ 1 ముందు registration online using unique email ID and unique mobile number. మన అప్లికేషన్ పెట్టేటప్పుడు మనకు అప్లికేషన్ని 3 స్టెప్స్లో చేయాలి. Step 1, step 2, step 3. Step 1 అనేది రిజిస్ట్రేషన్ ఆన్లైన్, అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దేని ద్వారా అంటే మీ మెయిల్ ఐడి అండ్ మన యొక్క మొబైల్ ఫోన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టెప్ 2 ఏంటంటే online application form and note down the system generated application. Okay, ఆ number of uploads the following documents. So మన యొక్క డాక్యుమెంట్స్ అన్నింటినీ అండ్ అంటే అప్లికేషన్లో ఏవైతే డీటెయిల్స్ కావాలి అని అడుగుతుందో వాటన్నిటినీ కూడా మనం ఫిల్ చేయాలి. అంటే name, father name, extra extra ఇవన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో వాటితో పాటు మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ని కూడా అక్కడే మనం అప్లోడ్ చేయాలి. ఇది స్టెప్ 2. స్టెప్ 3 ఏంటి అంటే స్టెప్ 3 అనేది మన యొక్క పేమెంట్ 800 రూపీస్ ఓబీసీ వాళ్ళకి అలాగే జనరల్ వాళ్ళకి ఉంటుంది కదా ఆ పేమెంట్, లేదనేసి అంటే 650 రూపీస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఈ పేమెంట్ ఆప్షన్ అనేది. Okay, step 3. Next, so మనకున్న డాక్యుమెంట్స్ ఏంటి అనేది మన చూసినట్లయితే స్కాన్డ్ ఇమేజ్ క్యాండిడేట్ ఫోటోగ్రాఫ్, ఒకటి ఫోటోగ్రాఫ్, క్యాండిడేట్ ఫోటోగ్రాఫ్ ఉండాలి. అది ఎక్కడ అంటే 10 to 200 KB మధ్యలో ఒక జేపీజీ ఫార్మెట్లో ఉండాలి. ఫోటో అనేది జేపీజీ ఫార్మెట్లో 10 to 200 KB between మనం ఉంచుకోవాలి. అలాగే రెండోది సిగ్నేచర్, క్యాండిడేట్ సిగ్నేచర్, ఇది ఎంత అనేసి అంటే 4 KB నుండి 30 KB మధ్యలో ఒక జేపీజీ ఫార్మెట్లో పెట్టుకోవాలి. అలాగే క్యాండిడేట్ లెఫ్ట్ హ్యాండ్ థంబ్, క్యాండిడేట్కి లెఫ్ట్ హ్యాండ్ థంబ్కి ఒక ఫోటో తీసి దాన్ని మనం స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ So number 1, 2, 3. So next మూడోది ఏంటంటే ఈ మూడు కూడా photo and signature and thumb impression, ఈ మూడు కూడా క్యాండిడేట్ వద్ద ఉంటాయి. అండ్ ఇంకా అసలైన మూడు ఏంటి అంటే date of birth certificate, domicile certificate, caste certificate, ఈ మూడు కూడా మోస్ట్ ఇంపార్టెంట్. సో వీటిని డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ చేయించుకోవాలి అండ్ డొమిషియల్ సర్టిఫికేట్ ఇది ఒక మండల ఎంఆర్ఓ గారు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ క్యాస్ట్ అండ్ కమ్యూనిటీ కూడా ఒక ఎంఆర్ఓ ఆఫీస్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మూడు అయితే మోస్ట్ ఇంపార్టెంట్, ఇవి మస్ట్గా ఉండాల్సిన documents. Date of birth certificate అనేది అండ్ డొమిషియల్ అండ్ క్యాస్ట్, ఈ మూడు సర్టిఫికేట్లు తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా ఒక పీడిఎఫ్ ఫార్మేట్లో ఉండాలి. ఇవన్నీ కూడా ఒక పీడిఎఫ్ ఫార్మేట్లో ఒక 50 KB నుండి 300 KB బిట్వీన్లో అవి ఉండాల్సి ఉంటుంది. ఇవి ఈ ఆరే మనకి ఉండాల్సిన డాక్యుమెంట్స్. అంటే ఈ మూడు డాక్యుమెంట్స్ అండ్ ఈ మూడు అనేవి ఒక photograph and signature and thumb impression, ఈ టోటల్గా 6 అనేవి మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్కి. నెక్స్ట్ మనకి ఈ ఎగ్జామ్కి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది అంటే ఈ ఇయర్ 5th class కానీ లేదంటే 6th class కానీ చదువుతున్న స్టూడెంట్స్లో మోస్ట్లీ మనకి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండాలి అంటే 6th class students వాళ్ళకి, అంటే 6th entrance రాసే 5th class విద్యార్థులకి 1/4/2013, 1/4/2013 అలాగే దాని నుండి 31/3/2015 ఈ మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. మళ్ళీ ఒకసారి చూడండి, ఏప్రిల్ 1 నుండి 2013 నుండి మార్చ్ 31, 2015 మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే 2014 ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరూ కూడా ఎలిజిబులే. అలాగే 2013 నాలుగో నెల దాటిన తర్వాత అంటే 5, 6, 7, 8 ఈ ఏ నెలలైనా సరే ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే 2015లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ వీళ్ళకు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇది సో ఇది అనేది చాలా ఇంపార్టెంట్, ఒకసారి మీరు అందరూ చూసుకోండి. ఖచ్చితంగా ఈ డేట్స్ మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎగ్జామినేషన్లో చూడండి, ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు రిజల్ట్ వచ్చిన తర్వాత లేదంటే ఎగ్జామ్ రాసేటప్పుడు చూడాలి, 25% అనేది మార్క్స్ అనేది ఈచ్ సెక్షన్లో రావాలి. మీకు ఎగ్జామ్లో 4 సెక్షన్స్ ఉంటాయి, సెక్షన్ నెంబర్ 1, 2 అలాగే 3, సెక్షన్ నెంబర్ 4. సో వీటిలో ఈ అన్నింటిలో కూడా ఈచ్ సెక్షన్లో మస్ట్గా 25% మార్క్స్ రావాలి ఈచ్ సెక్షన్కి. అండ్ టోటల్ మార్క్స్ అనేవి మనకి 300 మార్క్స్కి ఉంటుంది. ఈ 300 మార్క్స్లో మనకి ఏం రావాలి అని అంటే 40% స్కోర్ అనేది ఖచ్చితంగా రావాలి. 40% స్కోర్ అనేది ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. అనేసి అంటే నియర్లీ ఒక 120 బిట్స్కి, అదే 120 మార్క్స్ అయితే మనకి మస్ట్గా వచ్చినట్లయితేనే మీ రిజల్ట్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎలిజిబుల్ అయినట్లు. అండ్ మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అప్లికేషన్ పెట్టేటప్పుడు మనకి ఉన్న ఓవరాల్గా 33 సైనిక్ స్కూళ్ళు ఉన్నాయి. అండ్ ఒక 40, ఒక 40 ప్రైవేట్ సైనిక్ స్కూల్స్ కూడా ఉన్నాయి. వీటిని ఎగ్జిస్టింగ్ సైనిక్ స్కూల్స్ అంటారు. ఇవి ప్రైవేట్ ఆర్గనైజేషన్లో రన్ అవుతున్న స్కూల్స్. సో మనం ఏంటి అనేసి అంటే 33 సైనిక్ స్కూల్తో పాటు కూడా మనకి 40% అప్రూవ్డ్ సైనిక్ స్కూల్ని కూడా మనం అప్లై చేయాలి. సో రెండు ఉన్న ఆప్షన్ని క్లిక్ చేస్తేనే ఖచ్చితంగా మిగతా వాటిల్లో అయినా సరే సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా Sainik school, Sainik school plus approved new Sainik school అని 40% రూట్ అని ఉంటుంది. దాన్ని కూడా ఖచ్చితంగా క్లిక్ చేయాల్సి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇవి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఆన్లైన్ సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ అనేది డిసెంబర్ 24 నుండి జనవరి 13th లోపు మనం సాయంత్రం 5 గంటల లోపు అప్లై చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డేట్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అనేవి 14th వరకు టైం ఇచ్చారు. 14th లోపు మనం చేసుకోవచ్చు. అప్లికేషన్లో ఏమైనా కరెక్షన్ ఉన్నట్టయితే 16th జనవరి నుండి 18th జనవరి మధ్యలో మనం కరెక్షన్స్ చేసుకోవచ్చు. ఓకే, ఎగ్జామినేషన్ డేట్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలాగే అడ్మిట్ కార్డు కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అయితే ఇంకా ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి అంటే అసలు ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉండొచ్చు సార్, ఎగ్జామ్ డేట్ అనేది ఎప్పుడు ఉండొచ్చు అన్నట్లయితే మనకి జనవరి 18th వరకు కూడా, జనవరి 18th వరకు ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది. జనవరి 18th వరకు ఈ కంప్లీట్ ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి జనవరి 18th నుంచి అట్లీస్ట్ ఒక 10 to 15 days అయినా సరే మనకు ఖచ్చితంగా టైం ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటప్పుడు ఎలా కాదనుకున్నా సో దాని నుంచి ఒక 10 డేస్ ప్లస్ చేసినట్టయితే నెక్స్ట్ సండే ఫిబ్రవరి 2 కానీ లేదంటే ఫిబ్రవరి 9 కానీ ఈ డేట్స్లో అయ్యే ఛాన్స్ ఉంది. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లేదా ఫిబ్రవరి సెకండ్ వీక్లో మనకి సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా 100% ఫిబ్రవరిలోనే మొదటి లేదా రెండు, లేదంటే ఇంకా ఛాన్స్ ఉన్నట్టయితే థర్డ్ వీక్లో అయినా సరే 100% ఎగ్జామ్ అనేది అయిపోతుంది.
ఇప్పుడు చూడండి, సో ఎగ్జామ్కి మనం చెప్పుకున్నాం 4 సెక్షన్స్ ఉంటాయి, సెక్షన్ ఏ, బి, సి, డి. ఇవి టాపిక్స్ అంటే లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది, అలాగే మ్యాథమెటిక్స్ అనేది అర్థమెటిక్ ఉంటుంది, నెక్స్ట్ ఇంటెలిజెన్స్ అనేది రీజనింగ్ ఉంటుంది, జనరల్ నాలెడ్జ్. సో ఇవి ఈ 4 సబ్జెక్టులు మాత్రమే మనకి ఎగ్జామ్లో ఉంటాయి. సో ఆ ఎగ్జామ్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఏంటంటే లాంగ్వేజ్ అనేది 25 బిట్స్ ఉంటాయి, నెక్స్ట్ మ్యాథమెటిక్స్ అనేవి 50 బిట్స్ ఉంటాయి, ఇంటెలిజెన్స్ అనేవి 25 బిట్స్ అండ్ జీకే అనేది 25 బిట్స్. ఓవరాల్గా 125 బిట్స్ ఉంటాయి. సో ఇక్కడ మార్క్స్ చూసినట్లయితే ఈచ్ బిట్ ఇక్కడ 2 మార్క్స్, లాంగ్వేజ్ 2 మార్క్స్, ఒక్క మ్యాథమెటిక్స్ మాత్రమే ఈచ్ బిట్ 3 మార్క్స్, రిమైనింగ్ అన్నీ కూడా ఈచ్ బిట్ 2 మార్క్సే ఉంటాయి. సో ఇలా మల్టిపుల్ చేసినట్లయితే ఇది 25 ఇంటూ 2 చేస్తే 50, 50 ఇంటూ 3 చేస్తే 150, అలా చూసినట్లయితే ఓవరాల్గా 300 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఇందాక మీకు ఒకటి చెప్పాను, ఏంటి అంటే మస్ట్గా ఈచ్ సెక్షన్లో 25% ఖచ్చితంగా రావాలి. మీరు ఎలిజిబుల్ అవ్వాలంటే ఖచ్చితంగా 25% ఈచ్ సెక్షన్ క్వాలిఫై అవ్వాలి. అండ్ ఓవరాల్ మనకి 25%, 25% అన్నిటిలో 25% రావస్తూ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే 300 మార్క్స్లో మనకి 40% మార్క్స్ అనేవి ఖచ్చితంగా రావాలి. 300లో 40% అనేది మస్ట్గా రావాల్సి ఉంటుంది. సో అంటే ఎంత అంటే 120 మార్క్స్ రావాలి. అలాంటప్పుడు మాత్రమే మనకి మనది పేపర్ అనేది వాల్యూ అవుతుంది. నెక్స్ట్, ఇదంతా సుమారుగా ఒక 90 పేజీలు ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మొత్తాన్ని మీరు క్లియర్గా ఓకే మీరు చూసినట్లయితే list of Sainik school with their web addresses, అంటే మనకి ఉన్న ఎగ్జిస్టింగ్ స్కూల్స్ అని చెప్పాం కదండి, అవి 33 సైనిక్ స్కూల్స్ ఉన్నాయి. ఓవరాల్ మన ఇండియాలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయంటే సైనిక్ స్కూల్స్ 33 ఉన్నాయి. అది ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయి అంటే 2 స్కూల్స్ ఉన్నాయి. ఒకటి కోరుకొండ సైనిక్ స్కూల్ అండ్ 2 కలికిరి సైనిక్ స్కూల్ అని చెప్పేసి 2 స్కూల్స్ ఉన్నాయి. ఆ కోరుకొండ అనేది మన విజయనగరంలో ఉన్నట్లయితే కలికిరి అనేది చిత్తూరు జిల్లాలో ఉంది. సో ఈ 2 సైనిక్ స్కూళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అండ్ వీటితో పాటు కూడా ఇవన్నీ సైనిక్ స్కూల్స్ మనకి ఏ రాష్ట్రంలో ఏ ఏ సైనిక్ స్కూల్ ఉందనేది మనం ఇక్కడ ఈ పేజ్లో చూడొచ్చు అండ్ వాటి యొక్క వెబ్సైట్స్తో సహా చూడొచ్చు. నెక్స్ట్ అలా చూసినట్లయితే నెక్స్ట్ పేజ్లో ఏముంటుంది అనేసి అంటే మనకి ఈ ఎగ్జిస్టింగ్ స్కూల్స్తో పాటు ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ఉన్న అప్రూవ్డ్ న్యూ సైనిక్ స్కూల్స్ అనేవి కూడా ఉంటాయి. అవి ఆంధ్రప్రదేశ్లో ఏమైనా ఉన్నాయా సార్ అంటే ఉన్నాయి. అది ఒక్కటే ఉంది. అది ఏంటంటే Adani world school. Adani world school అనేది నెల్లూరులో ఉంది. అదానీ వరల్డ్ స్కూల్ అనేది నెల్లూరులో కృష్ణపట్నం దగ్గర ఉండడం జరిగింది. సో ఈ స్కూల్స్తో మనం ఎగ్జిస్టింగ్ స్కూల్స్తో పాటు వీటికి కూడా అప్లై చేసుకోవచ్చు. రైట్, ఇప్పుడు చూసినట్లయితే సిలబస్ మనకి ఉన్న 4 సెక్షన్స్లో ఒకటి మ్యాథ్స్, ఇంటెలిజెన్స్, జీకే, ఇంగ్లీష్, ఈ 4 సెక్షన్లో మ్యాథ్స్కి మనకి ఓవరాల్గా 25 టాపిక్స్ అనేవి మెన్షన్ చేశారు. సో ఈ 25 టాపిక్స్ని మీరు చూడండి. ఈ టాపిక్స్ నుంచి మాత్రమే బిట్ అనేది రావడం జరుగుతుంది. అదర్వైజ్ ఇంకా ఏ టాపిక్ నుంచి కూడా రావు. మీకు మ్యాథ్స్ ఈ 25 టాపిక్స్ నుంచి ఓవరాల్గా మనకి 50 బిట్స్ 150 మార్క్స్ వస్తుంది. ఓకే, మీరు చూసినట్లయితే natural numbers, LCM, unitary method, fractions, ratio, profession, profit and loss, simplification, average, percentage, area, perimeter, simple interest, lines and angles, complementary and supplementary angles, conversion units, Roman numerals and types of angles, circles, volumes and cubes and cuboids, perimeter and composite, prime and composite numbers, plane figures, decimal numbers, speed and time, operation on numerals, temperature, arranging the fractions. ఈ టైప్ మనకి ఈ 24 టాపిక్స్ నుంచి మాత్రమే మ్యాథ్స్ వస్తాయి. అలాగే ఇంటెలిజెన్స్, సో సపరేట్ అనే టాపిక్స్ ఇవ్వలేదు, కానీ questions on intelligence will be based on analogies, అంటే మ్యాథమెటికల్ అండ్ వెర్బల్ ఎనాలజీ. అలాగే pattern, special and mathematical, classification, visual, logical reasoning అనమాట. ఇది రీజనింగ్ సంబంధించిన ఇంటెలిజెన్స్. అలాగే ఇంగ్లీషు నియర్లీ ఒక 25 టాపిక్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ 25 టాపిక్స్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, కంప్లీట్ మనకి ఇంగ్లీష్ గ్రామర్ అనేది ఇందులో ఉంటుంది, grammar and vocabulary. Next general knowledge. ఇవి జనరల్ నాలెడ్జ్ టాపిక్స్ అండి. ఇవి చూసినట్లయితే మనకి ఎన్ని ఉన్నాయి అంటే 28 టాపిక్స్, స్పెషల్ టాపిక్స్ ఇవి. సో వీటిని మాత్రమే చదవాలి, ఇంకా ఎక్స్ట్రా ఏది చదవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వీటిని అయితే మాత్రం 100% ఈచ్ టాపిక్ని చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఓకే, చూడండి, ఇది ఏంటి అంటే రిజర్వేషన్. మనకి ఎన్ని సీట్లు ఉంటాయి, రిజర్వేషన్ ఎలా ఉంటుంది చూసినట్లయితే మనకి వేకెన్సీస్ అనేవి 100 వేకెన్సీస్ తీసుకుంటే టోటల్ సీట్లు ఎన్ని ఉన్నాయి? 100 సీట్స్ ఒక్కొక్క సైనిక్ స్కూల్కి. 100 సీట్లలో హోమ్ స్టేట్కి 67 అండ్ అదర్ స్టేట్కి 33 వెళ్తాయి. అంటే మన ఆంధ్రప్రదేశ్ తీసుకున్నట్టయితే మన స్టేట్లో ఉన్న వాళ్ళకి 100లో 67 సీట్లు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి, రిమైనింగ్ 33 సీట్లు అనేవి వేరే స్టేట్ వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మార్క్స్ మెరిట్ని బట్టి అవి చూడండి. సో మనకి ఇంకా ఉన్న ఈ 67 సీట్లలో కూడా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, జనరల్ ఇలా సపరేట్ చేయడం జరుగుతుంది. సో చూసినట్లయితే ఎస్సీ అనేది ఎప్పుడు కూడా దీనికే కాదు, ఎనీ గవర్నమెంట్ నోటిఫికేషన్ అంటే గవర్నమెంట్ ఉద్యోగాల్లో కానీ దేంట్లో అయినా సరే ఇదే రిజర్వేషన్ అనేది ఫాలో అవ్వడం జరుగుతుంది. ఎస్టీకి 15%, ఎస్టీకి 7.5%, ఓబీసీకి 27% అండ్ బ్యాలెన్స్ అంటే ఇక్కడ చూసినట్లయితే ఇవి పోగా రిమైనింగ్ ఎన్ని ఉన్నాయి అనేసి అంటే 10, ఇవి మనకున్న 100లో 15%. ఇప్పుడు చూడండి, 100లో 33 అనేది అదర్ స్టేట్స్కి వెళ్ళిపోయినట్టయితే ఉన్న 67లోనే 15% అనేది 10 వచ్చింది. అదే 67లో 7.5 అంటే 5, అదే 67లో 27% అంటే 18. ఇవన్నీ కలిపితే ఎన్ని వచ్చాయి అనేసి అంటే చూడండి, అవి పోగా 67లో మిగతావి ఇవన్నీ పోగా మిగతా ఉన్నవి 34. ఈ 34లో కూడా ఇంకా ఏం చేస్తారంటే డిఫెన్స్ వాళ్ళకి 25%, ఇవన్నీ రిమైనింగ్ పోగా ఇంకా మనకి డిఫెన్స్ వాళ్ళకి 25% అంటే 34లో 25% అంటే 9 సీట్లు ఆల్రెడీ డిఫెన్స్లో ఉన్న వాళ్ళ పిల్లలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ జనరల్ అయితే ఇంకా ఈ 9 34 నుంచి 9 తీసేయగా ఇంకా ఉన్న 25 అనేవి మనకి దేనికి వెళ్తాయి అని అంటే జనరల్కి. సో వీటికి మాత్రమే మనం ఎలిజిబిలిటీ, వీటికి మాత్రమే మనం పోటీ పడాలి. ఓవరాల్గా 967. అందులో కూడా ఈ 9 అనేవి ఓన్లీ ఆల్రెడీ సర్వీస్లో ఉన్నా లేదంటే రిటైర్ అయిపోయిన వాళ్ళ పిల్లలకు మాత్రమే ఉంటుంది. అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిపోయిన వాళ్ళకి మాత్రమే ఈ 9 సీట్స్ వెళ్తాయి, రిటైర్ అయిన వాళ్ళ యొక్క పిల్లలకి. ఇదండి టోటల్గా మీకు కంప్లీట్ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సో దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో అప్లికేషన్ని ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ ఎలా ఓపెన్ అవుతుంది, స్టెప్ బై స్టెప్ ఎలా అప్లై చేయాలి అనే వీడియోని మేము మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్కి మా యొక్క యూట్యూబ్ ఛానల్ ఏపీ ఇన్స్టిట్యూట్ పూసపాటిరేగ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, లైక్ చేయండి ఈ వీడియోని. నెక్స్ట్ వీడియోలో మనం అప్లికేషన్ ఎలా చేయాలి అనేది అని చెప్పుకుందాం. మా యొక్క ఇన్స్టిట్యూట్ ఏపీ ఇన్స్టిట్యూట్ పూసపాటిరేగ. సో మా ఇన్స్టిట్యూషన్లో 2025-26 బ్యాచ్కి అడ్మిషన్స్ అనేవి ఫిబ్రవరి నుంచి జరుగుతాయి. సో మీకు మోర్ దెన్ ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నప్పటికీ కూడా మీరు 8897240633 అనే నెంబర్కి కాల్ చేసి ఈ నోటిఫికేషన్ సంబంధించిన కానీ, లేదంటే అప్లికేషన్ ఎలా చేయాలి, ఎనీ డౌట్, ఏ డౌట్కైనా సరే ఖచ్చితంగా ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. Okay, thank you, thank you so much.